అర్ధరాత్రి మధురమ్మ కలగన్నది, అర్ధరాత్రి మధురమ్మ కలగన్నది శాంతి కోసం తెల్లని పావురం గద్దలతో యుద్ధం చేస్తున్నది. తనుగన్న కోటి రతనాల వీణ యుద్ధగీతం మీటుతున్నది. శాంతి కవచం కప్పుకున్న యుద్ధ టాంకుల ముందు తన బిడ్డ మమతల మాటున దాగిన మహారాక్షసి ఎదురుగా గర్వంగా యుద్ధానికి తన చిన్నారి బిడ్డ. గందరగోళ నిశ్శబ్ద నీశిది మధ్య భూమిని తలుచుకొని నిటారుగా నిలబడ్డ మేరు పర్వతం మసగ్గా తన నెత్తుటి గుడ్డు కల చెదిరింది. ప్రశాంతత బద్దలైంది. నిద్రరాదు, తెల్లారదు. అగ్నిగోళాల్లా బద్దలైతున్న గుండెలు, తుఫాను దాటికి చిగురుటాకులా బక్క చిక్కిన ముసలి ప్రాణం, ఇట్లా నిద్రలేని రాత్రులెన్నో. అనుకున్నదంతా అయింది, జరగకూడదనుకున్నదే జరిగింది. తన మాంసాన్ని ముద్దగా చేసి చెక్కిన శిల్పం, తన రక్తాన్ని దారలుగా పోసి ఇచ్చిన ప్రాణం, తన ప్రాణాలు పణంగా పెట్టి మలచిన రూపం, తన గుండెల మీదెక్కి కోటి స్వర్గాలను చూయించిన చిరుపావురం, నాలుగు దశాబ్దాల నిరీక్షణ తర్వాత, నలభై ఏళ్ల ఎడబాటు తర్వాత రెక్కలు తెగి నెత్తుటి వరదలై, గాయాల మాంసపు ముద్దై గుండెను ముక్కలు చేస్తూ ఖండ ఖండాల శరీరం ఆ తల్లి ఒల్లో వాలింది. ఏడుస్తున్నది మధురమ్మ కాదు, ఏడుస్తున్నది మధురమ్మ కాదు, ఆబూజ్మాట్ కొండలు గుండెలు పగిలి కన్నీటి లావాలు వెదజల్లుతున్నవి. జంగల్ మహల్ కార్చిన కన్నీటి చుక్కలు బెంగాల్ జార్ఖండ్లను తడుపుతున్నాయి. ఏడుస్తున్నది మధురమ్మ కాదు, ఏడుస్తున్నది మధురమ్మ కాదు, పాత జ్ఞాపకాల పెద్దపల్లి, జైత్రయాత్రల జగిత్యాల తెలంగాణ తల్లి పొగిలి పొగిలి ఏడుస్తున్నది. తన బిడ్డ నడిచిన బాటను గొంతెత్తి పాడుతున్నది. సాహసి ప్రేమికుడా నా బిడ్డ, సాహసి ప్రేమికుడా నా బిడ్డ, నువ్వు పాదం మోపిన ప్రతి నేల సారవంతమైంది. నీ గొంతు విప్పి చల్లిన ప్రతి విత్తనం మొక్కై వృక్షమై విస్తరించింది. నువ్వు దోసిట్లో తీసుకొని నీ ఊపిరితిత్తుల్లో ఊది ఊది మండించిన నక్సల్బరి నిప్పురవ్వ నువ్వు అడుగుపెట్టిన చోటల్లా మంటలై వ్యాపించింది. వసంతమేఘ గర్జనను గుండెల్లో నింపుకొని తిరిగి తిరిగొచ్చిన నక్సల్బరి పతాకను పిడికిట్లో పొదుపుకొని పల్లెలన్నీ పరుచుకున్న తెలంగాణ నడిచిన దారులన్నీ నువ్వే. జగిత్యాల నుంచి జంగల్ మహల్ దాకా నాటిన విత్తనమై నువ్వే. దండకారణ్య యుద్ధాన్ని ఈ దేశ దరారులకు ఎక్కుపెట్టింది నువ్వే. అస్తమించిన చోట తిరిగి ఉదయించడం నేర్పింది నువ్వే. ఓడిపోయిన చోట తిరిగి విజయ పతాకం పాతింది నువ్వే. కోటి రతనాల వీణ తెలంగాణకు దేశమంతా మీటింది నువ్వే. ఈ దేశ పాలకుల అమెరికోడి వాకిట్లో బాంచన్ కాల్మొక్తా అంటూ మన్మోహనంగా తైతక్కలాడుతున్నప్పుడు సామ్రాజ్యవాదానికి సవాల్ విసిరి ఈ దేశ సార్వభౌమాధికారాన్ని నిలిపింది నువ్వే. మన తల్లి ఖనిజ గర్భాన్ని కోసి అమెరికోడికి అమ్మేసుకున్నప్పుడు ఈ తల్లిని కాపాడడానికి శరీరాన్ని ఆయుధం చేసింది నువ్వే. వంద కోట్ల పీడితుల సేనాని నీ ఈ సైన్యం గార్డ్ ఆఫ్ హానర్ చేస్తూ ప్రకటిస్తుంది. మాలో కొత్త ఆశలు రేకెత్తించి నువ్వు సృష్టించిన ప్రజా వెల్లువల సాక్షిగా పాలకులకు వణుకు పట్టించిన నీ యుద్ధ వ్యూహాల సాక్షిగా, నీ నెత్తుడితో తడిచి ఎర్రబడ్డ జంగల్ మహల్ కొండల సాక్షిగా, అమరుడా నా బిడ్డ అన్నా అని రోదించిన వేల గొంతుల పెద్దపల్లి ఊరేగింపు సాక్షిగా, నలభై ఏండ్లు నువ్వు సాగించిన జైత్రయాత్ర ఆగదు. పీడిత జన విముక్తి కోసం నువ్వు రచించిన పోరుబాట ఈ దేశం వీడదు.
పెట్టుకోమను. ఆ, పెట్టుకోమని చెప్పు. వాళ్ళ మదర్ వచ్చింది. ఆ వీడియో తీస్తుంది. కొంచెం వెనుక తీసుకో అన్న, నువ్వు మరీ. అన్న, లోగో ఎందుకు ఆడ?
బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ వెనక. అన్న, అన్న, కొంచెం వెనుక, వెనుక కొంచెం వంగు, ప్లీజ్ ప్లీజ్.
సచ్చినారు ఏ తల్లి కడుపు పంటలో.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.